నమస్కారం. మీడియా మిత్రులకు, పార్టీ కార్యకర్తలకు, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. దయచేసి మేము బాలు గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుతున్నాము. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు అన్నీ ఒకటొకటి చేసుకుంటూ వస్తుంది. ఇక పైన కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మమ్మల్ని గెలిపిస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేము గ్రామాభివృద్ధి పనులు ఇంకా అభివృద్ధి జరిగేలా చేస్తాము. ధన్యవాదాలు.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మేము గ్రామ అభివృద్ధి చేయాలని గడియల రజిత పాండుగౌడ్ అని నేను ఎలక్షన్లో పోటీ చేయడం జరుగుతుంది. మేము గ్రామం అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు మా ఊళ్ళో ఏమీ అభివృద్ధి జరగలేదు 10 సంవత్సరాల పాటుల. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి 2 సంవత్సరాలలోనే 32 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు మాకు గవర్నమెంట్ నుంచి. 65 రేషన్ కార్డులు ఇచ్చారు. 50 లక్షల సీసీ రోడ్లు ఇచ్చాడు శంకరన్న ఎమ్మెల్యే గారు. 2 కోట్ల 10 లక్షల బీటీ రోడ్ ఇచ్చాడు. అందుకని ఆ అభివృద్ధితోటి మేము కూడా సర్పంచ్కి పోటీ చేయడం జరిగింది. ఇంకా గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా అభివృద్ధి చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున గడియల రజిత పాండుగౌడ్ అని నేను సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నాం. మేము గ్రామంలో ఇంకా కొన్ని సీసీ రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాము. ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని వాళ్ళు, పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇండ్లు ఇంకా ఇంకా తీసుకొస్తాము. ఇప్పటికి 32 ఇండ్లు ఇచ్చాడు. ఇంకా కూడా ఇంకా 50 ఇండ్లు ఇవ్వమని అడిగాము. ఎంతమందికి లేకుంటే అంతమందికి ఈ 5 ఏళ్ళ పాలనలో ఖచ్చితంగా అసలు పేదవాడు, ఇల్లు లేనివాడు లేకుండా చేయాలని శంకరన్న లక్ష్యంతో పాటు మేము కూడా ముందుకు నడుస్తున్నాం కాబట్టి సర్పంచ్కి పోటీ చేస్తున్నాము. మాకు ఫుట్బాల్ గుర్తొచ్చింది. ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అందరూ మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపిస్తే గ్రామాన్ని బాగా అభివృద్ధి చేస్తాము, ముందుకు తీసుకెళ్తాము. నాగులపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నాను. నేను ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను.
ప్రజలకు నమస్కారములు. దయచేసి ఇప్పుడు పాండుగౌడ్ రజితను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. ఇంకోటి, ప్రభుత్వం కూడా మంచి పనులు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా పాండును బాగా గుర్తు చేసి గెలిపించాల్సి మా యొక్క మనవి.